Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మనము రెస్టారెంట్ స్టైల్లో ఫ్రాన్స్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకి కావాల్సినవి రొయ్యలు హాఫ్ కేజీ, పసుపు చిటికెడు, కారం 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, సాల్ట్ తగినంత, మీడియం సైజ్ లెమన్ అయితే ఒకటి తీసుకోవాలి. అలా మనం తీసుకున్న తర్వాత అన్నీ 1 by 1 add చేసుకుంటూ లాస్ట్లో మనము 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ఆ తర్వాత మనము ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే ఒక 2 తీసుకోవాలి, టమోటాలు ఒక 2 తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి, కరివేపాకు, పచ్చిమిర్చి 4 తీసుకొని మనము 1 by 1 అయితే మనము యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనము త్వరగా మగ్గడానికి సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకుంటే మనకి త్వరగా అనేది ఆనియన్స్ టమోటా అనేది త్వరగా కుక్ అయిపోతాయి. ఆ తర్వాత మనము ముందే మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ రొయ్యలు, సో అవైతే మనమే యాడ్ చేసేసుకొని ఆ తర్వాత 5 to 10 minutes అయితే మనం కుక్ చేసుకుంటే రొయ్యలు అనేవి మనకి రొయ్యల్లో నుంచి అయితే మనకి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. సో మనకి ఒక 10 or 15 మినిట్స్లో అయితే మనకి రొయ్య ఫ్రాన్స్ అనేది కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మనము అందులో కొద్దిగా గరం మసాలా, ఆ తర్వాత పొడి 1 టీ స్పూన్ అలా వేసేసుకుని మనమైతే మళ్ళీ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనము ముందే స్టవ్ మీద ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే మనము బిర్యానీ రైస్ అనేది హాఫ్ అన్ అవర్ ముందైతే బాస్మతి బియ్యం నానబెట్టుకున్నాను. సో అందులో మనము బిర్యానీ స్పైసెస్ అయితే వేసేసాను. అందులో కొద్దిగా సోంపు, సాల్టు, కొద్దిగా లెమన్ అయితే పిండేసుకుంటే మనకి రైస్ అనేది ముక్కలు కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలాగే చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఫ్రాన్స్ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. ఆ తర్వాత అయితే సోంపు అవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. మనకి ఎసురు అనేది వస్తుంది కదా పొంగులాగా, సో అంతవరకు అయితే మనము వాటర్ని హీట్ చేసుకోవాలి. అందులో మనము ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యం అయితే వేసేయాలి ఫ్రెండ్స్. వేసేసిన తర్వాత 70% అయితే మనము కుక్ చేసుకోవాలి. ఆ కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రాన్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటున్నాం కదా బౌల్లో, సో ఆ బౌల్లో అయితే వేసేసుకుంటే మనకి, నేనైతే 2 లేయర్స్గా అయితే బిర్యానీ అనేది వేసుకున్నాను ఫ్రెండ్స్ కడాయిలో. ఎందుకంటే మనకి ప్రాన్స్ అనేది అన్ని రైస్ ముక్కల్లోకి అయితే వస్తుందనేసి. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈరోజు స్పెషల్ ఎందుకంటే ప్రాన్స్ బిర్యానీ చేస్తున్నాను. మా మరిది అయితే చెన్నై నుంచి వస్తున్నాడు. సో అందుకనేసి అయితే నేను ప్రాన్స్ బిర్యానీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైము టేస్ట్ అయితే ఇలా వస్తుందని నేనైతే అనుకోలేదు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, రెస్టారెంట్ స్టైల్లో లాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కరెక్ట్ కొలతలతో అయితే ఇలాగే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది రొయ్యల బిర్యానీ.
పక్కన పెట్టుకో.
Thank you for watching. Biryani అయితే కంప్లీట్ అయిపోగానే పక్కన పెట్టేసుకొని కొద్దిగా వైట్ రైసు రసం అయితే ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. అంతలోపు అయితే మా మరిది వచ్చేసాడు. మా మరిదిని అయితే రిసీవ్ చేసుకొని వచ్చాక వస్తూ వస్తూ ఐస్ క్రీమ్ కూడా తెచ్చాడు బాబు. ఐస్ క్రీము నెల్లూరు ఫేమస్ కదా. సో అది తినేసాక వెంటనే ప్రాన్స్ బిర్యానీ అయితే తినడం స్టార్ట్ చేసేసాము. ఆ తర్వాత మా మరిది అయితే ఊరికి వెళ్ళడం స్టార్ట్ అయిపోయాడు.
మావాడే కదా ముఖ్యం.
సరే అయితే బాయ్.
నెక్స్ట్ వీక్ వస్తా. రేపు ఆడుకునేది ఫుల్గా.
ప్లేన్ కిస్ అని పెట్టు.
బాయ్.